ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ లీడర్ల మధ్య మాటల యుద్ధం పెరిగిపోతోంది. వీటికి సోషల్ మీడియాలో ఆయా పార్టీలు మరింత అగ్గిరాజేస్తున్నాయి. దివంగత నటుడు సూపర్ స్టార్ కృష్ణను జనసేనాని పవన్ కళ్యాణ్ అవమానించారంటూ వైసీపీ సోషల్ మీడియా ట్రోల్ చేస్తోంది. అటు జనసేన ఈ ఆరోపణలను ఖండిస్తూ ట్వీట్స్ చేస్తోంది. ఏపీలో పొలిటికల్ లీడర్లతో పాటు వాళ్ల పార్టీల సోషల్ మీడియాలు కూడా అంతే యాక్టివ్గా ఉంటున్నాయి. అవతలి పార్టీ లీడర్ మాట్లాడిన దాంట్లో లొసుగులు వెతుకుతూ వాటిని హైలైట్ చేస్తోంది ప్రత్యర్థి పార్టీ. ఇప్పుడు సూపర్ స్టార్ కృష్ణ విషయంలో అదే జరుగుతోంది. ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు ఎంతో సంస్కారవంతంగా ఉన్నారని, అతనికి మిగతా నటుల నుంచి సరైన సహకారం అందలేదని ఓ మీటింగ్లో చెప్పారు పవన్ కళ్యాణ్. కృష్ణ లాంటి నటులు వేరే పార్టీలో ఉండి విమర్శించినా ఎన్టీఆర్ సంస్కారంగా, హుందాగా వ్యవహరించినట్లు చెప్పుకొచ్చారు. పవన్ మాటలను తీసుకుని నటశేఖర్ కృష్ణను పవన్ కళ్యాణ్ అవమానించారంటూ సోషల్ మీడియా ట్రోల్ చేస్తుంది వైసీపీ. సంస్కారవంతుడి గురించి సంస్కారహీనుడు చెబుతున్నాడని కామెంట్ చేస్తూ పవన్ మాటలను హైలైట్ చేసింది. పరోక్షంగా కృష్ణ, మహేష్ అభిమానులకు ఆగ్రహం పెంచుతోంది. ఎన్టీఆర్ మాత్రమే సంస్కారవంతుడా, కృష్ణ కాదా అని వైసీపీ కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. అటు జనసేన మీడియా పవన్ కామెంట్ సమర్థిస్తూ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్టీఆర్ కు సంస్కారం ఉందని చెబితే కృష్ణకు లేదని అన్నట్లేనా అని ప్రశ్నిస్తున్నారు. సూపర్ స్టార్ కృష్ణ, ఎన్టీఆర్ లాంటి వాళ్ల నుంచి హుందా రాజకీయాలను జగన్ నేర్చుకోవాలని కామెంట్ చేస్తున్నారు. ఇలాంటి నీతిమాలిన పోస్టులు, పనులు చేస్తున్న జగన్ను తన్ని తరిమేయాలని కృష్ణ, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని జనసేన కోరుతోంది. తనకు సినిమా హీరోలంతా సమానమేనని పవన్ కళ్యాణ్ ఎప్పుడూ చెబుతూ ఉంటారు. కొన్ని మీటింగ్స్ లో మహేష్ బాబు, ప్రభాస్ పేర్లు కూడా ప్రస్తావించారు. కానీ ఇప్పుడు పవన్ మాటలను మహేష్ బాబు ఎలా తీసుకుంటారో చూడాలి.